షాద్నగర్లో నిన్న దారుణం జరిగింది. పోలీసులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించి వారు సస్పెండ్ అయ్యేటువంటి పరిస్థితికైతే వచ్చారు. నిన్న షాద్నగర్కి చెందినటువంటి ఒక వ్యక్తి ఇంట్లో దొంగతనం జరగడం, ఆ వ్యక్తి తన ఇంట్లో పనిచేస్తున్నటువంటి పని మనిషి మీద అనుమానం వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలోనే పోలీసులు ఆ పని మనిషి కుటుంబాన్ని చిత్రహింసలు పెట్టి వారు సస్పెండ్ అయినటువంటి నేపథ్యంలో అసలు ఈ అంశంలో ఏం జరిగింది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, షాద్నగర్లో ఒక కుటుంబాన్ని చిత్రహింసలు పెట్టి కొంతమంది పోలీసులు ఇప్పుడు సస్పెండ్ అయినటువంటి ఘటన వెలుగు చూస్తుంది.
నమస్తే.
ఏంటి మేడం అసలు ఆ shadnagar ఘటనలో ఏం జరిగింది?
ఇప్పుడు మామూలుగానే ఎవరైనా డొమెస్టిక్ వర్కర్స్ని పెట్టుకుంటారు కదా, అలా ఒక వర్కరు ఒకళ్ళ ఇంట్లో పనిచేస్తుంది. వాళ్ళ ఇంట్లో 4.5 లక్షల సొత్తు, అంటే కొంత నగదు కొంత నగలు పోయాయి. పోతే ఆయన పోలీస్ స్టేషన్కి వచ్చి నేరుగా కంప్లైంట్ పెట్టారు. కంప్లైంట్ పెడితే పోలీసులు వాళ్ళ దగ్గర పనిచేసే కుటుంబం మీద వాళ్ళు అనుమానం వ్యక్తం చేశారు కదా, వాళ్ళని తీసుకుని వచ్చేసేసి ముగ్గురిని ఫస్ట్ భర్తను కొట్టి, భర్తను కొట్టిన తర్వాత ఆ భర్త బట్టలు ఇప్పించి ఆమెకు తొడిగి ఆమెని విచక్షణారహితంగా, అంటే ఎట్లా అంటే థర్డ్ డిగ్రీ అంటే థర్డ్ డిగ్రీ చేశారు. రెండు కాళ్ళ మధ్యలో లాఠీ పెట్టి తొక్కటమేనా, ఇలా రకరకాలు అసలు ఆ చిత్రహింసలు చెప్తే చాలా కష్టంగా ఉంది, వినటానికే కష్టంగా ఉంది. అయితే ఆమె పైన చిత్రహింసలు భర్త పైన చేసి ఆమె పైన చేసి ఇదంతా వాళ్ళ అబ్బాయి చూసేటట్లు, ఆ తర్వాత ఆ అబ్బాయిని కొట్టడం తల్లిదండ్రులు చూసేటట్లు, ఇదంతా వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, ఆ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ ఏం చెప్తాడు అంటే, పిల్లాన్ని కొడతాము అంటే తల్లిదండ్రులు ఎంత చెప్పొద్దు అనుకున్న నిజాన్నైనా చెప్పేస్తారు, అందుకని చెప్పి పిల్లాన్ని కొడుతుంటే ఆ తల్లి చెప్పేస్తుంది అనుకున్నాము, అయినా చెప్పలేదు, అందుకే కొట్టాము అని చెప్పి చెప్పటం జరిగింది. అయితే అసలు పోలీసులకు ఉన్న పరిధులేంటి, పరిమితులేంటి? అలాగే కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి ఇచ్చిన కంప్లైంట్ నిజమా కాదా అనేది కూడా ఒకంత చూసుకోవాల్సిన అవసరం పోలీసులకు ఉంది. పైగా పోలీసులు చేయాల్సింది ఏంటి అంటే వీళ్ళని ఇంట్రాగేషన్ చేయొచ్చు,
విచారణ చేయాలి కానీ థర్డ్ డిగ్రీ అనేది
అదే వీళ్ళకున్న పరిధి ఏంటి పోలీసులకి అంటే, ఎవరిపైనైనా అనుమానం వస్తే వాళ్ళని అనుమానితుల్ని అసలు నిందితులుగా చూడకూడదు, అనుమానితులుగానే చూడాలి. సరే, వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి విషయాలు రాబట్టి మీరు ఏదైనా సరే ప్రశ్నల ద్వారానే ఇదంతా జరగాల్సింది.
అవును.
మీ మజిల్ పవర్ ఎక్కడ చూపించడానికి వీల్లేదు, మీ లాఠీని ఎక్కడ చూపించాల్సిన అవసరం లేదు. మీదైన శైలిలో మీరు విచారించండి అంటే అర్థం ఏంటి అంటే మీకు ఒక రకమైన క్వశ్చనీర్ ఉంటుంది. అంటే మాట్లాడే వాళ్ళ హావభావాలను బట్టి కావచ్చు, వాళ్ళు పలికే తీరును బట్టి కావచ్చు, వాళ్ళు కంగారుగా ఉన్నారా, గందరగోళం పడుతున్నారా, భయపడుతున్నారా ఏంటి అనేది మీరు తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. అదేమీ తేల్చుకోకుండా అలాంటి ప్రయాసలకు వెళ్ళకోకుండా, ఇప్పుడు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా దీనికి. ఒకప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి ఒక పేషెంట్ వెళ్తే ఆ పేషెంట్ నాలుక ఎట్లా ఉంది, నాడెలా ఉంది, శ్వాస ఎలా ఉంది, ఇవన్నీ పరిశీలించేవాళ్ళు. పరిశీలించి అసలు వాళ్ళ రోగం ఏంటో చీటీలు రాసి మందులు రాసి పంపించేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోయింది, ప్రతిదానికి టెస్ట్ అని ఎలా అంటున్నారో వీళ్ళు కూడా అసలు వాళ్ళని విచారించే క్రమంలో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ శైలిలోకి వీళ్ళు వెళ్ళి వీళ్ళ శైలిలోకి వాళ్ళని తెచ్చుకోవాల్సింది పోయి డాక్టర్లు ఎట్లయితే టెస్టులు రాస్తున్నారో వీళ్ళు థర్డ్ డిగ్రీలోకి వెళ్ళిపోతున్నారు. అది చాలా పొరపాటు. అసలు మీకు థర్డ్ డిగ్రీ అనే మాట చట్టంలో ఎక్కడా లేదు. ఇది పోలీసులు వాళ్ళకి వాళ్ళు తెచ్చుకున్న శక్తి, తెచ్చుకున్న ఏమనాలి దాన్ని, హక్కు. ఈ హక్కుకి ఎక్కడా చట్టంలో స్థానం లేదు. ఈ థర్డ్ డిగ్రీ చేసిన వాళ్ళు థర్డ్ డిగ్రీ చేసినట్లుగా గనక నిరూపణ అయితే గనక శిక్షార్హులు. కానీ ఏ పోలీస్కి ఇంతవరకు శిక్ష పడింది చెప్పండి? థర్డ్ డిగ్రీ చేసిన పోలీస్కి పడదు. వీళ్ళు ఏం చెప్తారంటే డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ అంటారు. వాళ్ళ డిపార్ట్మెంట్లో వాళ్ళని వాళ్ళు శిక్షించుకుంటారా? శిక్షించుకోరు. వాడు 3 నెలలు సస్పెండ్ అవుతాడు. తర్వాత కొన్ని రోజులు అటాచ్మెంట్ అంటారు. ఏది అటాచ్ చేసాం సిపి ఆఫీస్కి అంటారు. సిపి ఆఫీస్లో ఏదో ఫైల్స్ మోసుకుంటానో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఎవరో ఒకరిని కాకా పట్టుకుంటానో మొత్తానికి అక్కడ ఉండి ఆ తర్వాత ఆయన ఇంకొక ప్రదేశానికి పోస్టింగ్కి వెళ్ళిపోతాడు. అంతేగాని ఆయనకి జరిగే నష్టం ఏమీ లేదు.
అవును.
పైగా ఈ బాధితులు ఎవరైతే ఉంటారో ఈ బాధితుల పక్షాన నాలాగా మాలాగా పోరాడే వాళ్ళు ఎవరైనా ఉంటే గనక మా బాధ తట్టుకోలేక ప్రభుత్వము నష్టపరిహారం ఇస్తుంది. ఈ ఉద్యోగికి పోయింది ఏముంది చెప్పండి?
అవును.
ఇప్పుడు ఎవరైనా సరే ఇలాంటి దానికి పాల్పడితే మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కట్ అవుతాయి అనే మాట అంటే ఏ పోలీస్ అయినా కొడతాడా చెప్పండి? ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి విధమైన చిత్రహింసలు చేశారు. ఇప్పుడు ఈ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు, ఇతను ఎప్పుడో ఒకసారి జీవితంలో రిటైర్ అవుతాడు కదా. ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు, ఈ డబ్బుల్ని అప్పుడు తీసేసుకుంటుంది అంటే చేస్తాడా చెప్పండి?
ఇప్పుడు చట్టంలో లేని థర్డ్ డిగ్రీని వాడటం ఎంతవరకు కరెక్టు కాదు, దీనివల్ల నాకేంటి నష్టము అని గనక పోలీసు ఒక్క క్షణం ఆలోచిస్తే నాకు వచ్చే బెనిఫిట్స్ పోతాయేమో అంటే, సరే చట్టాన్ని గౌరవించినా గౌరవించకపోయినా ఆయనకు వచ్చే డబ్బులను అయితే ఆయన గౌరవించుకుంటాడుగా. ఇదెందుకు ప్రభుత్వం ఆలోచించట్లేదు? ఏదో ఒక మార్పులు అయితే తేవాలి. లేకపోతే ఇట్లాంటి ఎస్సీ ఎస్టీ మైనారిటీ వీళ్ళేగా పోలీస్ స్టేషన్లో లాకప్ డెత్లు అవుతుంది. డబ్బులున్న వాళ్ళ పిల్లలు ఎవరన్నా లాకప్ డెత్ అవటం చూసామా మనం? విన్నామా ఎప్పుడన్నా? డబ్బులున్న వాళ్ళు కావచ్చు, అగ్రకులాల వాళ్ళు కావచ్చు, ఏ అగ్రకులం అతనైనా సరే స్టేషన్కి వెళ్ళాడు అంటే అతని వెనకమాల ఎవరో ఒకళ్ళు డబ్బులున్నా లేకపోయినా ఏ చోట మోటా రాజకీయ నాయకుడినో వాళ్ళ ఇంట్లో వాళ్ళు వేసుకుని వెళ్తారు, ఎంతో కొంత సెటిల్మెంట్ చేసుకుంటారు, బతిమలాడుకుంటారో డబ్బులు ఇచ్చుకుంటారో ఏం చేసుకుంటారో ఏ బేరసారాలు జరుగుతాయో కానీ ఆడైతే ఇంటికి సేఫ్గా తిరిగి వస్తాడు. కానీ ఒక ఎస్సీ వాళ్ళ తరఫున దళితుల పట్ల ఎవరు వస్తారో చెప్పండి. వాళ్ళకున్న వాళ్ళంతా దళితులకి దళితుల స్నేహితులే ఉంటారు.
ఇప్పుడు ఈ కుటుంబం యొక్క డిమాండ్ ఏంటి మేడం? ఆ కుటుంబ పరిస్థితి ఎలా ఉంది?
ఎలా ఉంటుందండి, ఆమెకు మొత్తం ఒళ్ళంతా ఇరగ్గొట్టేశారు. ఆమె ఆల్రెడీనే ఎంతో కొంత వికలాంగురాలంట. ఆమె ఇప్పుడు నడవలేని పరిస్థితిలో ఉంది, హాస్పిటలైజ్ అయ్యి ఉంది. నేను ఆ అమ్మాయి కంటే కూడా నేనేం ఆలోచిస్తున్నాను తెలుసా అండి, 13-14 ఏళ్ల పిల్లాడి ముందు ఇంత అకృత్యం జరిగితే వాడికి జీవితం అంతా ఎలా ఉంటుంది చెప్పండి?
ఆ పసిపాప.
ఏ విధమైన హింసలోకి వెళ్తాడు, ఎంత భయంలోకి వెళ్తాడు, ఎంత ఆత్మన్యూనతలోకి వెళ్తాడు, ఎంత ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతాడు. ఇలాంటి ఇన్సెక్యూరిటీస్ నుంచి కాదు ఉద్యమాలు పుట్టేది. రేపు పొద్దున చెయ్యని దొంగతనానికి మా అమ్మను కొట్టారు, నన్ను కొట్టారు, దొంగతనం చేసి చూపిద్దామని అనిపించదా ఆ పిల్లాడికి? చేస్తే ఏం చేస్తారు చూద్దాం అనే ఒక ధిక్కారం రాదు? అదంతా మీ వల్లే జరిగేది. పైగా 3 సంవత్సరాల క్రితం, 4 సంవత్సరాల క్రితం మరియమ్మ అని చెప్పి ఒక ఆవిడ్ని లాకప్ డెత్ అయింది భువనగిరిలో.
అవును.
ఆ కేసు ఇలాగే అయిందా? ఇలా ప్రతిసారి మనం వింటూనే ఉన్నాం. ఈ మధ్య కాలంలో ఒక ఎస్టీ మహిళ ఎల్బీ నగర్లో అర్ధరాత్రి ఉందని చెప్పి రోడ్డు పైన ఉంది అని చెప్పి ఆవిడ్ని కొట్టి దొంగతనం కేసు పెట్టడం జరిగింది ఆవిడ మీద.
అవును.
మళ్ళీ ఈ కేసు, ఇంక మధ్యలో అసలు పైకి రాని కేసులు ఎన్నో. ఇప్పుడు మొన్న ఈ మధ్య మహబూబ్ నగర్లో దగ్గరలో అదేదో ఊరు పక్కన ఎరుకుల తండా, ఆ తండాలో వాళ్ళకున్న భూమి, వాళ్ళు గిరిజనుల కింద వస్తారు, వాళ్ళ భూమిని వేరే వాళ్ళు తీసుకునే క్రమంలో ఈ అమ్మాయి అడ్డుపడిందని చెప్పి ఈ అమ్మాయిని అసలు భయంకరమైన హింసకు గురి చేశారు. గురి చేస్తే ఇక ఎలాగోలా ఆ కేసులోంచి ఆవిడని మేము మహబూబ్ నగర్ నుంచి నిమ్స్ హాస్పిటల్కి తరలిస్తే.
సో పోలీసుల మీద కఠిన చర్యలు తీసుకుంటేనే ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి.
పోలీసు వ్యవస్థలో సంస్కరణలు జరగాల్సిందే ఖచ్చితంగా. మీకు ఈ హక్కు లేదు, మీకున్న హక్కు ఏంటి అంటే కోర్టు న్యాయస్థానాల దృష్టికి మీ వల్ల పరిష్కారం కాకపోతే ఏది మాట్లాడి మీరు విచారణ చేస్తే మీ విచారణలో మీకు ఏమీ అర్థం కాకపోతే మీరు కోర్టుకి ఛార్జ్షీట్ వేయాల్సిందే. ఆ వేసే క్రమంలో తగిన సాక్ష్యాధారాలను సేకరించి వేయాల్సిందే. ఇలా చేస్తుంది మామూలు ప్రొసీజర్ అయితే. ఇక్కడ ఏం జరిగి ఉండొచ్చు అంటే ఖచ్చితంగా 4.5 లక్షలు అని చెప్తున్నారు వీళ్ళు. ఈ 4.5 లక్షలు రికవరీ చేస్తే మీ వాటా ఇంత మా వాటా ఇంత అని మాట్లాడుకుంటే తప్పితే ఇక్కడ ఏదో ఒక లబ్ధి లేకుండా పోలీస్ ఆఫీసరు ఇంకొక నలుగురు ఇంత దుస్సాహసానికి ఒడిగడతారని నేను అనుకోను.
ఓకే.
అంతకంటే వేరే ఏమీ లేదు ఇక్కడ. ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఈ దొంగతనం చేయలేదనటానికి కూడా పూర్తి ఆధారాలు లేవు. ఇవాళ ప్రతి ఇంట్లో మగపిల్లలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, ఈ స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత రకరకాల విన్యాసాలు చేస్తున్నారు డబ్బు ఖర్చు పెట్టే విషయంలో. క్రికెట్ బెట్టింగ్లు, ఆన్లైన్ బెట్టింగ్లు, అలాగే ఇంకా రకరకాలుగా డబ్బులు పోగొట్టుకుంటున్నారు చాలామంది పిల్లలు. ఒక ఇంజనీరింగ్ స్టూడెంటు ఒక 50,000 అప్పు చేశాడు అనుకోండి, మెడలో గొలుసో లేకపోతే ఖరీదైన ఫోనో ఉంటే అమ్మి కడుతున్నారు. కొంతమంది గంజాయి కోసం, కొంతమంది డ్రగ్స్ కోసం. ఇలా ఒకప్పుడు మనం డ్రగ్స్ ఎవరో బాగా సంపన్నులు మాత్రమే వాడతారు అనుకునేవాళ్ళం, ఇప్పుడు అట్లా ఏమీ లేదు. ఇవాళ ఇలాంటి పరిస్థితులు సమాజంలో ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళే తీయలేదని గ్యారంటీ ఏంటి? లేదు వాళ్ళ ఇంటికి వచ్చిన బంధువులు ఎవరైనా తీయలేదని గ్యారంటీ ఏంటి? మీకు ఈ ఇంట్లో పనిచేయడానికి ఉన్న అమ్మాయే మీకు చౌకబారుగా దొరికిందనో లేకపోతే ఈజీగా వాళ్ళ మీద నింద వేసేయొచ్చనో ఉద్దేశం తప్పితే ఏం కనిపిస్తుంది ఇక్కడ అసలు? అందుకోసం ఏంటంటే ఎస్సీ ఎస్టీ మైనారిటీలు లాకప్ డెత్తులకి ఎక్కువ గురవుతున్నారు, వాళ్ళకి రక్షణ కావాలి.
ఓకే.
పోలీసులు ఇట్లాంటి వాళ్ళ మీద ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే గనక ప్రభుత్వం డిపార్ట్మెంట్ల ఎంక్వైరీ కాకుండా వాళ్ళను కూడా మామూలు కోర్టుల్లో వాళ్ళని విచారించాల్సినట్లుగా ఉంటే గనక చట్టం ఎవరికి చుట్టం కాదు అనే పరిస్థితుల్లో న్యాయం జరుగుతుందని, అలాగే ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అప్పుడు మాత్రమే ధైర్యంగా ఉండగలుగుతారని నేను కోరుకుంటున్నాను. పైగా ఏదున్నా ఒకవేళ వీళ్ళే దొంగతనం చేస్తే కూడా చట్టం ద్వారా శిక్షించండి.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు దిశ ఎన్కౌంటర్ విషయంలో అసలు ఎన్కౌంటర్ చేసే హక్కు లేదు సజ్జనార్కి. ఆ రోజు పాలు పళ్ళు అన్నీ తీసుకుని హారతులు తీసుకున్నాడు. మళ్ళీ కోర్టులో విచారణకు వచ్చేసరికి మానవ హక్కులు వాళ్ళు పిటిషన్ వేస్తే కోర్టులో అరే ఆ ఎన్కౌంటర్తో నాకు సంబంధం లేదు అన్నాడు. ఈ మాట ఎప్పుడు చెప్పాలి? నా కింద వాళ్ళు చేశారు, నేను చేయలేదన్నాడు. ఈ మాట ఎప్పుడు చెప్పాలి? ఆ రోజు చెప్పాలి. అంటే భుజకీర్తులు అయితే నీకు, పోలీస్ కేసులు అయితే నీ కింద వాళ్ళకా? అసలు మీకు లేదు హక్కు, ఎన్కౌంటర్ చేసే హక్కు లేదు పోలీసులకి. మీరు చట్టం ద్వారా వెళ్ళాల్సిందే. ఆ రోజు సమాజంలో ఉన్న పరిస్థితిని, ఆ అగ్నిని ఆర్పటం కోసం, రాజకీయ నాయకుల స్వార్థం కోసం మీరు రాజకీయ నాయకులు మీరు కుమ్మక్కై చేశారు. ఆ నలుగురు ప్రాణాలు బలి తీసుకున్నారు. నేను వాళ్ళు చేయలేదు అని నేను అనట్లే, చేసినా కానీ మీరు చట్టం ద్వారానే శిక్షించాలి వాళ్ళని. చట్టాన్ని చేతిలోకి తీసుకునే హక్కు మీకు ఎవరిచ్చారు? ఇప్పుడు నిర్భయ కేసులో నలుగురికి ఉరిశిక్ష పడింది, దాన్ని ఎవరం కాదనలేదే. అలాగే వీళ్ళకి కూడా ఉరిశిక్ష పడితే మేము కాదంటామా? కానీ వాళ్ళు చేశారో చేయలేదో తెలియకుండానే మీరు ఎన్కౌంటర్ చేయాల్సిన అవసరం ఏంటి? ఇది పోలీసులు వాళ్ళ పరిధులు పరిమితులు తెలుసుకోవాలి.